మనం మన ఫ్యామిలీస్ ని పెంచుకుంటూ పోవడం కాదు, తేనెటీగల సంతతిని పెంచకపోతే రాబోయే 100 సంవత్సరాలలో ప్రపంచం మొత్తం ఆహారం దొరక్క కరువు వచ్చే అవకాశం ఉంది. తేనెటీగలు చేసే పరాగ సంపర్కం అంటే పాలినేషనే ప్రపంచంలో ఆహార ఉత్పత్తిలో ప్రధాన భాగం. ఒకటి కాదు, రెండు కాదు, 8 కోట్ల సంవత్సరాలుగా తేనెటీగలు ఇదే పనిలో ఉన్నాయి. వీటితో పాటు సీతాకోక చిలుకలు, పక్షులు, చిన్న కీటకాలు, తుమ్మెదలు లాంటివి కూడా పాలినేషన్ కి హెల్ప్ చేస్తున్నాయి. అయితే తేనెని పోగేసే పనిలోనే ఉంటాయి కదా తేనెటీగలు. ఆ పనిలో ఉన్న తేనెటీగల పాత్రే పాలినేషన్ లో ఎక్కువ ఉంటుంది. అందుకే తేనెటీగల్ని ఖచ్చితంగా కాపాడుకోవాలని యునైటెడ్ నేషన్స్ చెప్తుంది అన్ని దేశాలకి. ఈ విషయంలో జపాన్ వాళ్ళని మెచ్చుకోవాలి. ఎందుకంటే జపాన్ లో చాలా మంది రైతులు గ్రీన్ హౌస్ లో వ్యవసాయం చేస్తారు. కొందరు బిల్డింగ్స్ లోపల పంటలు పండిస్తారంట. ఎండతో సంబంధం లేకుండా కరెంటు వేడితో మొక్కలు పెరిగేలా చేస్తారంట కూడా. పురుగులు, కీటకాలు ఈ బిల్డింగ్స్ లోపలికి రాలేవు. కానీ మొక్కలు పెరిగి పువ్వులు వచ్చాక మాత్రం పనిగట్టుకుని బాక్సుల్లో తేనెటీగల్ని తెచ్చి తోటల్లో వదులుతారంట. ఎందుకంటే ఆ తేనెటీగలు పువ్వులపై వాలి తేనెను సేకరిస్తాయి. అదే టైంలో పువ్వులపై ఉన్న పుప్పొడిని ఒక పువ్వు నుంచి మరొక పువ్వుకి చేరవేస్తాయి. అలా చేయడం వల్లే పువ్వుల నుంచి కాయలు, పండ్లు వస్తాయి, మనం తినగలుగుతాం. అదన్నమాట వాళ్ళు తేనెటీగలు తెచ్చి బిల్డింగ్స్ లోపల ఉన్న తోటల్లో వదలడానికి కారణం. చూసారా తేనెటీగల గొప్పతనం? అవే లేకపోతే మనకి కొద్ది రోజుల్లోనే ఆహారం ఉండదు. ఇప్పటికే చాలా దేశాల్లో తీవ్ర కరువు పరిస్థితులు ఉంటున్నాయి. పంటల దిగుబడి తగ్గిపోతుంటే ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని పెంచుతున్నారు. ఇలా చేసే బదులు తేనెటీగలు, సీతాకోక చిలుకలు లాంటి వాటిని బ్రతకనిస్తే అవే తిరిగి మనం బ్రతికేందుకు దారి చూపిస్తాయి.